Hi friends, welcome to my YouTube channel Venky Hari birds. చూడండి, ఇక్కడ యాగంటి దగ్గర టెంపుల్ ఉందండి. ఇది మద్దిలేటి స్వామి వారు ఉన్న టెంపుల్ అండి. ఇక్కడ చాలామంది వచ్చి సాటర్డే రోజే ఇక్కడ ఆటలకు వస్తారు. ఈ స్వామి వారికి అమ్మవారు ఉంటుంది, అమ్మవారికి అని అంటున్నారు. ఆ, స్వామి వారికి ఏమో భక్షాలతో పెడతారు నైవేద్యము. చూడండి టెంపుల్ ఎలా ఉందో. సాటర్డే రోజే ఇక్కడ నాన్ వెజ్ అండి తినాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ తినాలి, అలవాటు లేని వాళ్ళు అయినా కానీ ఇక్కడ వచ్చి తినాలి. ఆ, ప్రసాదం కాబట్టి ముట్టే రావాలి ఖచ్చితంగా. చూడండి టెంపుల్ ఎంత అడవుల్లో ఎలా ఉందో, ఎంత బాగుంటుందో అసలు వాతావరణం చాలా బాగా నచ్చిందండి నాకైతే. మహానుభావుడు చాలా బాగున్నాడు. అంటే మద్దిలేటి స్వామి వారు అంటే లక్ష్మీ నరసింహస్వామి ఇది ఒక అవతారం ఎత్తారు, అందుకు మద్దిలేటి స్వామి వారు.